ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి సంతలో ఉన్నాం. కల్వకుర్తి తాలూకా కల్వకుర్తి సంతలో ఉన్నాం మనము. ప్రతి ఆదివారం ఈ సంత పొద్దుగాల ఆరు గంటల నుంచి రెండు గంటల వరకు ఈ సంత అవుతుంది. సో ఇప్పుడు మనం ఈ ఆవును చూడొచ్చు. ఈ ఆవు వచ్చేసి వెల్దండ వాళ్ళది. ఇక్కడ సంతలోకి అమ్ముకోనికి వచ్చారు అమ్ముకోనికి వచ్చారు. ఈ ఆవు కాస్ట్ వచ్చేసి ఒక నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. సో ఇట్లాంటి ఆవులు కూడా మనకు సంతలో అవైలబుల్గా ఉన్నాయి. తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. జెర్సీలో క్రాస్ ఇది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ప్రతి ఆదివారం ఈ ఆవును చూపడానికి కారణం ఏంటంటే, సో ఇటువంటి ఆవులు కూడా ఒక నలభై నలభై ఐదు వేలుల ఈ మన కల్వకుర్తి అంగడిలో దొరుకుతున్నాయి. ఎవరైనా తీసుకోవాలంటే మంచిగా తీసుకోవచ్చు. బ్రీడ్లు అయితే నాకు తెలిసినంత వరకు అయితే ప్యూర్ హెచ్ఎఫ్ బ్రీడ్లు కానీ ప్యూర్ జెర్సీ కానీ ఇక్కడ దొరకట్లేదు. మొత్తం ఆల్మోస్ట్ చిలకై దొరుకుతున్నాయి. ఇంకొకటి జెర్సీలో ఒక నాలుగు లీటర్లు ఐదు లీటర్లు పాలు ఇచ్చేటోళ్ళు ఎవరైనా చిన్నపారి ఏమైనా చిన్న పాల రైతులు ఉంటారు కదా, సో వాళ్ళు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ కల్వకుర్తి అంగడికి రావచ్చు. ప్రతి ఆదివారం ఆరు గంటల నుంచి ప్రతి ఆదివారం ఆరు గంటల నుంచి రెండు గంటల మధ్యలో అవుతుంది. ఇగో ఈ ఆవును చూడొచ్చు మనము. ఈ ఆవు వచ్చేసి దగ్గర దగ్గర దీనికి ఒక నలభై ఐదు రూపాయలు నలభై ఐదు వేల రూపాయలు. ఇక మార్జిన్ గీర్జిన్ అయితే ఏం చేయను అంటున్నాడు. ఎందుకంటే డైరెక్ట్ మాకు చెప్పిండు, మేము రైతుని అడిగి అనుకున్నాం, ఇక్కడ కూర్చుండు. కాకపోతే ఈయన కొద్దిగా వీడియోలు అంటే కొద్దిగా సిగ్గు భయం ఇట్లాంటివి ఉంటాయి కదా, అట్లా అన్నట్టు. ఇక ఈ కల్వకుర్తి అంగడిలో అయితే ఓపెన్గా చెప్పాలంటే ఆల్మోస్ట్ జెర్సీ క్రాసే ఉన్నాయి. మా ఆల్మోస్ట్ చిలకావులు లాకున్నాయి. పెద్దగా మన షాద్నగర్ సర్దానగర్ అంగడిలో ఉన్నట్టయితే పెద్దగా ఏం లేవు. చిన్న చిన్న పాల రైతులు ఉంటారు కదా, ఒక నాలుగు లీటర్లు ఐదు లీటర్లు పాలు పిండుకోవాలి. సో మన వాతావరణానికి కూడా మన వాతావరణ కెపాసిటీకి కూడా తట్టుకునే క్యాపబిలిటీ అయితే ఈ ఆవులకు ఉంటుంది. అట్లా అన్నట్టు ఆవు అయితే ఈయననైంది చూడొచ్చు మనం. చూస్తున్నారు కదా, ఈ అంగడిలో మొత్తం చిలకావులు ఎక్కువ దొరుకుతాయి. చూస్తున్నారు కదా సర్దానగర్ సంత. ఇట్లా రైతులు తీసుకొని వస్తారు. మార్బేరగాళ్ళు కూడా ఉంటారు చాలా మంది. జర జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి అంగట్లలోనే జర ఛాన్సెస్ మోసపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఏ లేదు, నేను తీసుకోలేదు, నాకు తెలియదు. ఇగో చూడొచ్చు కదా, ఇగో ఇది అంగడి, మొత్తం చిలకావులు ఉంటాయి ఇక్కడ. నేను కొద్దిగా పర్సన్ బయట కలిసినందుకు నేను మధ్యలో స్కిప్ చేసిన వీడియో. ఇట్లాంటి ఆవులు దొరుకుతాయి. ఇగో ఇక్కడ కోడెలు తర్వాత ఇట్లా దొరుకుతాయి. రైతులు ఇట్లా ఎండకు వచ్చి పాపం బాగా బాధపడుతున్నారు. ఇటువంటి చిలకవి చిలకావులు మ్యాక్సిమం ఇట్లకెళ్ళి దొరుకుతాయి. ఒక ఐదు లీటర్లు నాలుగు ఐదు లీటర్లు ఇవన్నీ ఆల్మోస్ట్ కోత కోత ఇవన్నీ నాకు తెలిసిన.